హలో ఫ్రెండ్స్, నిన్న ఎపిసోడ్ చూసిన తర్వాత మీకేమనిపించిందో కామెంట్ చేయమన్నాను. ఒకటి, రెండు, యష్మి ఎందుకు ఏడ్చింది, అంత పెద్దగా గోల పెట్టి ఏడవలసిన అవసరం ఏంటి? రెండు, మెగా చీఫ్ అయిన నబీల్కి కంగ్రాట్స్ చెప్దాం. తర్వాత రెండు ప్రోమోలు వచ్చినాయి. ఈ రెండు ప్రోమోలో ఉన్న కంటెంట్ ఏంటనేది మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ప్రోమో అయితే ఫన్నీగా ఉంది. సెకండ్ ప్రోమోలో చాలా మీనింగ్ ఉంది, చాలా ఎమోషనల్ ఉంది, చాలా కక్ష సాధింపులు కూడా ఉన్నాయి వాటిల్లో. అసలు మానవత్వం అనేది లేనట్టుగా ఉన్నాయి. అవన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి. బెల్ అయితే పక్కన ఉన్న గంట ప్రెస్ చేయండి, మా నోటిఫికేషన్ మీకు వస్తుంది. లైక్ అయితే కంపల్సరీ చేయండి. పక్కన బొట్టన వేలు గుర్తుంటుంది కదా, దాన్ని ఒత్తితే లైక్ పడిపోతుంది. ప్లీజ్ లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. నిన్న మన నబీల్ మెగా చీఫ్ అయ్యాడు, దానికి కంగ్రాట్స్ చెప్దాం. చాలా కష్టపడ్డాడు, అయ్యాడు. ఓకే, దాంట్లో భాగంగా నబీల్ నిఖిల్ సెలెక్ట్ చేసిన పృథ్వీ చీఫ్ కంటెస్టెంట్ ఇద్దరికి పోటీ పడింది ఆటలో. అసలు నాకు చిన్న విషయం అర్థం కాదు, మన నిఖిల్ చీఫ్ కంటెస్టెంట్లుగా సెలెక్ట్ చేస్తున్నారు. ఫస్ట్ టైము రెడ్ ఎగ్ ఇచ్చి సోనియాని కంటెస్టెంట్గా ఎంపిక చేశాడు. రెండోసారి పృథ్వీని ఎంపిక చేశాడు. ఫస్ట్ సోనియాని ఇచ్చిన ఎగ్ ఇచ్చినప్పుడు ఏమన్నాడు, అందరూ ఏమన్నారు, ఎందుకు సోనియాకి ఇచ్చావు ఎగ్, సోనియా ఏం ఆడిందని ఇచ్చావు, సోనియా ఎందుకు కంటెస్టెంట్గా సెలెక్ట్ చేసావు అని అడిగితే, అక్కడేమో సోనియాతో ప్రేమగా ఇచ్చినట్టు ఇచ్చి ఎగ్గు, ఇక్కడికి వచ్చి ఏం చెప్తున్నాడు, సోనియాకి ఎగ్గిపోతే గయ్యి నా మీద పడిపోయిద్ది, ఆ గోల నేను తట్టుకోలేను, ఇచ్చేసాను అనుకో ఎటు ఆమె ఆడలేదు ఏమి లేదు, ఆటలు ఆడదు, ఓడిపోయిద్ది, ఇచ్చానన్న ఇది నాకుంటుంది, తా ఇచ్చాడన్న ఇది ఆమెకుంటుంది, ఎటు ఓడిపోయిన సంగతి నాకు తెలుసు అని వీళ్ళతో చెప్తున్నాడు. ఇది ఒక mind game, Nikhil mind game. అంటే నారదు లెక్క ఏడొక మాట ఆడొక మాట, అది నిఖిల్ ఫస్ట్ నుంచి ఉంది, ఐదు వారాల నుంచి కూడా. రెండోది వచ్చేటప్పటికి ఇప్పుడు పృథ్వీని సెలెక్ట్ చేశాడు. అంటే నా ఫ్రెండ్స్కి నేను ఇస్తున్నాను అంటే వాళ్ళకు ఫేవర్గా చేసినాడు చేస్తున్నాడు. తర్వాత వాళ్ళు ఓడిపోతే నాకు మీరు ఆటలు ఆడాలి, గెలవాలి, ఓడిపోవాలి, ఓడిపోయారు నన్ను ఏం చేయమంటారు అంటానికి. అంటే నిఖిలేమో త్యాగం చేసినట్టు కనిపిస్తుంది అక్కడ. తర్వాత పృథ్వీ ఆడేటప్పుడు కూడా రాంగ్ స్టెప్ వేయించింది కూడా నిఖిల్. అక్కడ మీరు వీడియో అంతా గమనిస్తే అక్కడ పెడుతున్నాడు బాక్సులు ఏమన్నది, అక్కడ ఒక మెసేజ్ లాగా అక్కడ బాక్సుల మీద రాసింది, అది మొత్తం పెడితే ఒక మెసేజ్ వర్డ్ వస్తుంది. అవి పెట్టాలని చెప్పారు. పృథ్వీ నబీల్ రెడీ అయ్యారు. పెట్టే సమయంలో అంతా ఆడి పెడతా లైన్ సర్దుకొని పెడతా ఉన్నాడు పృథ్వీ. పెడతా ఉన్నప్పుడు అందరూ జాగ్రత్త జాగ్రత్త పెట్టుకో ఫామ్ చేసుకో అన్నారు, బాగానే ఉంది. అక్కడ కరెక్ట్గా ఓడొచ్చే విధంగా సెట్ చేసాడా లేదని చూసి కదా నిఖిల్ పృథ్వీని బెల్లు కొట్టమనాలి. అక్కడ సరిగా సెట్ చేయాలి, సెట్ చేయకుండానే బెల్లు కొట్టు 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 అని అంటున్నాడు. పృథ్వీ వెళ్ళిపోయి కొట్టేశాడు. కొట్టేసినాక యష్మి ఏం చేసింది, నువ్వు రాంగ్ పెట్టావు అక్కడ అనగానే అప్పుడు మరోసారి చేస్తున్నాడు. బెల్లు కొట్టిన తర్వాత సరి చేయకూడదు, ఫస్ట్ పాయింట్. అప్పుడే ఓడిపోయినట్లు లెక్క ఆయన, ఓకేనా? మరి బెల్లు కొట్టమని రాంగ్ గైడ్లైన్స్ ఇచ్చింది ఎవరు? అవి చెక్ చేసుకోకుండా నిఖిల్ కదా. నిజంగా అస్సలు పృథ్వీ చీఫ్ అవ్వాలని కోరిక నిఖిల్కుంటే అక్కడ ఏం చేయాలి? కరెక్ట్గా గెస్ చేసి కరెక్ట్గా ఉందో లేదో చూసి అనేది కదా గైడ్లైన్స్ ఇవ్వాలి. అదేం లేకుండా అక్కడ సరి చూడకుండా ఏం లేకుండా ఆ ఓడు కూడా సరిగా సెట్ చేయకపోతే బెల్లు కొట్టు కొట్టు నరిసింది నిఖిల్. అప్పటికి కూడా ప్రేరణ అంది, బెల్లు కొట్టమని ఎవరు చెప్పారు, ఎవరో చెప్పారు, నేను వెనక్కి చూడలేదంటుంది. అక్కడ చెప్పింది నిఖిలే. ఇట్లా ఇద్దరిని సెలెక్ట్ చేశాడు, ఇద్దరు కూడా చీఫ్గా ఓడిపోయారు. మరి నిఖిల్ మనసులో ఏమైనా ఓడిపోవాలని కోరుకుంటున్నాడా? అదే ఆయనకే తెలియాలి. అవన్నీ కూడా మీరు కూడా ఆలోచించండి, ఓకే? సరే ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత సరే ఓడు ఆడాడు, ఓడిపోయిన బాధ ఉంటుంది, పృథ్వీకి ఉంటుంది కదా. ఉన్నప్పుడు అసలు యష్మి బాధ ఏంటి? యష్మి ఏమంటదంటే, కష్టపడి ఆడాడు కదా, బెల్లు కొట్టగానే ఓకే చేయొచ్చు కదా అంటే సంచాలకున్న ప్రేరణ అంట, పృథ్వీ ఆడాడు కదా బాగా, ఓకే చేసి బెల్లు కొట్టంగానే పృథ్వీ గెలిచాడని చెప్పొచ్చు కదా అంటది. అంటే సంచాలకుని రాంగ్ స్టెప్ వేయమని సలహా ఇస్తుంది. ప్రేరణ ఎప్పుడైనా కరెక్ట్గా డెసిషన్ ఇచ్చిద్ది, కరెక్ట్గా ఉంటుంది కూడా మాటల్లో కూడా. చెప్పొచ్చు కదా అంటది. అట్లెట్లా చెప్తారు? ఇప్పుడు చూసేవాడు చూడరా, అక్కడ రేపు నాకు సార్ వచ్చి అడగరా, ఏమ్మా ఎవరు గెలిచారని అడిగితే ప్రేరణ ఏం చెప్పుద్ది? అప్పుడు యష్మి నువ్వేం మాట్లాడు, యష్మి మాట్లాడదు కదా, నేనన్నా సార్ అంద కదా. అప్పుడు ఫెయిల్ సంచాలకుగా ప్రేరణ మిగిలిపోయిద్ది, వీళ్ళకేం కాదు. తర్వాత ఏడుస్తూ ఎక్కులు ఎక్కులు పెట్టి ఏడుస్తూ చీదేస్తుంది, తుడిచేస్తుంది, ఏడుస్తూ వెళ్ళి కూర్చుంది సైలెంట్గా కొద్దిసేపు. నిఖిల్ వచ్చాడు. నిఖిల్కి వచ్చి ఊరుకో ఏడవాక అంటే, ఫ్రెండ్ అయిపోయింది అందుకే సైలెంట్ అయ్యాను అంటుంది. లేకపోతే ఏం చేసిద్ది? అక్కడ కరెక్ట్గా డెసిషన్ ఇచ్చింది, ఫ్రెండ్ అయిపోయిందంట. టూ వీక్స్ నుంచి కష్టపడుతున్నాడు పృథ్వీ చీఫ్ అవ్వాలని. ఒకవేళ పృథ్వీ అక్కడ బ్యాడ్ వర్డ్ కూడా వాడింది, వాడి పృథ్వీ చీఫ్ అవటం ప్రేరణకి ఇష్టం లేదేమో అని పృథ్వీగా చెప్తుంది ప్రేరణ మీద.
ఏం మాట్లాడుతుంది? బుర్ర ఉందా లేదా? నిజంగా ఆ అర్జున్ మా బజ్జలో చంద్రముఖి అని అంటాం మేము అన్నది అందుకే. బుర్ర ఉందా లేదా అసలు? ఏం మాట్లాడుతుంది? ఆటలు ఆడటం, గెలవటం, ఓడవటం అనేది అక్కడ కామను, అందరూ ఉన్నారు. సరే, ఇంత బాధపడిపోతుంది, ఇట్లా ఏడ్ చేస్తుంది, టూ వీక్స్ని ట్రై చేస్తున్నాడు, ఓడిపోయాడు, కాలేకపోయాడు అని అంత బాధపడిపోతుంది, ఎంత ఓదారుస్తున్నారు అందరూ. మరి పాపం మణికంఠ ఐదు వారాల నుంచి చీప్ అవ్వాలని ఎంత ట్రై చేస్తున్నాడు, ఎంత బతిలాడుతున్నాడు. ఆ పప్పిని తీసే కాడ నా పప్పిని తీయదు నేను ఉంటానని ఎంత బతిలాడాడు, వాళ్ళని కానీ వీళ్ళని కానీ. వాళ్ళు తీసేశారు, వీళ్ళు తీసేశారు, నేను చీప్ అవ్వలేకపోతున్నానని నన్ను కార్నర్ చేశాను ఎంత బాధపడి ఏడిస్తే ఎన్ని మాటలు అన్నారు. నువ్వు అన్ఫిట్ అనేసారు, వాళ్ళు తీశారు వీళ్ళు తీశారు, అన్ఫిట్ అనే తీసి పక్కన పెట్టారు. మరి ఐదు వారాల నుంచి పడే బాధ కంటే రెండు వారాల నుంచి పడే బాధ ఎక్కువ, ఐదు వారాలు పడే బాధ ఎక్కువ చెప్పండి? ఆ బాధ కనిపించలేదా? మణికంఠ యష్మి నిలబడ్డారు అక్కడ, ఇక్కడ పృథ్వీ ఉన్నాడు. అంటే ఎవరు కంటెస్టెంట్కి ఎవరు కరెక్ట్ అని అంటే మణికంఠ తను చేయగలిగినదంతా కూడా చెప్పుకున్నాడు. చివరికి ఎవరు కోటేశాడు? యష్మికి వేసాడు. యష్మికి ఎందుకు వేసాడు? గెలిచిందంట, గెలిచినందుకు వేసాడంట. ఇక్కడ ఏమేమి ఉంటుంది, ఆడాడు కదా బాగా, ఓకే చెప్పొచ్చు కదా ప్రేరణ అంటుంది. మరి అక్కడ మణికంఠ నేను ఎఫోర్ట్ పెట్టాను, గెలవాలని ట్రై చేశాను, నేను ఓడిపోవాలని ఆటలోకి రాలేదు కదా, నేను ఫస్ట్ బాల్స్ అన్ని వేసింది కూడా నేనే, తర్వాత మిస్ వారే బయటకు వచ్చినాయి అవి అని ఎంత నచ్చ చెప్పాడు. నేను చేయగలిగిందంతా చేస్తాను, నేను నాకు ఛాన్స్ ఇమ్మని ఎంత చెప్పాడు. అంత విని ఎఫోర్ట్ పెట్టింది కాదు, గెలిచింది ముఖ్యం మాకు. అక్కడ ఆడియన్స్ ఏం ఆలోచిస్తారు అది ఆలోచించరా? ఓడిపో గెలవటం అనేది కరెక్ట్, తర్వాత ఎఫోర్ట్ ఎంత పెట్టారు, ప్రయత్నం చేశాడా లేదా అదే కదా చూసేది ఆడియన్స్ కూడా. గెలవడం తర్వాత సంగతి, ఫస్ట్ అది కదా ఆడియన్స్ చూసేది. అది పక్కన పెట్టి ఏమంటా నువ్వు ఆ ఓడిపోవటం కామన్ అయిపోయింది, నేను గెలవటం ముఖ్యం మాకు, అందుకని యష్మికి ఓటేస్తున్నా అన్నాడు. మరి ఇప్పుడు గెలవటం ముఖ్యం కాబట్టి నబీల్ కొట్టేశారు. నబీల్ పక్కగా అన్ని పెట్టాడు కాబట్టి నబీల్ గెలిచాడు. ప్రేరణ కరెక్ట్ డెసిషన్ ఇచ్చింది. దానికే అంత ఏడ్చేసి నిజంగా సోనియా తర్వాత కొంచెం యష్మి అక్కడక్కడ రూల్స్ మాట్లాడుతుంది అనుకున్నాం. తర్వాత యష్మి సోనియా ప్లేస్ రీప్లేస్ చేస్తూ వాడు పక్కన కూర్చొని అన్నీ చేస్తుంది, బాగానే ఉంది. తర్వాత పృథ్వీ అడిగే పాయింట్లకు కూడా యష్మి దగ్గర ఆన్సర్ లేదు. పృథ్వీ కరెక్ట్ పాయింట్లు అడిగాడు మొన్న కూడా. ఎందుకంటే చీఫ్ కంటెస్టెంట్గా నేను ఎందుకు ఉండకూడదంటే నీ మీద నమ్మకం లేదు ఏదో మాట్లాడితే కరెక్ట్గా అడిగాడు. అడిగినా మాట్లాడకుండా దానికి జవాబు చెప్పలేక ఏడ్చేసింది. జవాబు ఉండకపోతే ఏడ్చిద్ది, జవాబు ఉంటే కరెక్టే. అంటే ఆ అడిగిన ప్రశ్నలు అంత కరెక్ట్గా అడిగాడు పృథ్వీ. ఫస్ట్ టైం యష్మిని ఏడిపించాడు మన పృథ్వీ కరెక్ట్గా అడిగి.
ఏడుస్తుంది. ఏడ్చేటప్పుడు మళ్ళీ నిఖిల్ని పృథ్వీని పంపించి పృథ్వీ సారీ చెప్పాడు. ఇక్కడ అంత ఏడ్చేసి పృథ్వీ గెలవలేదని, చీఫ్ అవ్వలేదని, కనీసం నబీల్ గెలిచినందుకు నబీల్ కంగ్రాట్స్ కూడా చెప్పకుండా పెద్దగా ఏడ్చేస్తూ రూములో నాకు స్పేస్ కావాలి, ప్రేరణ వచ్చి అడిగినా కానీ నేను స్పేస్ కావాలంటే ప్రేరణ వచ్చేది కాదు. నిఖిల్ వెళ్ళి, నిఖిల్ దగ్గర నారద మహర్షి వారు కథలన్నీ ఉన్నాయి. నిఖిల్ వెళ్ళి ఆ యష్మి ఏడుస్తుంది, వెళ్ళిపో వెళ్ళిపో ఓదార్చని ప్రేరణ పంపించాడు. ప్రేరణ వెళ్ళి అడిగింది, అడిగితే నాకు స్పేస్ కావాలి అన్నది. ఆ తర్వాత తీసుకొని వచ్చేసింది. ఆ ఏడుస్తున్నాను పంపేలే, నేను వెళ్తే బాగుండేదని పంపేలే మళ్ళీ నిఖిల్ అంటున్నాడు. అవసరం అది? ఆ స్పేస్ తర్వాత ఆమె వచ్చి మాట్లాడింది కదా. ఏడ్చి గగ్గోలు పెట్టేసింది, అందరు కూడా ఆశ్చర్యం వేసింది. ఇక్కడ మణికంఠకి చాలా ఫేవర్గా జరిగే వీళ్ళందరూ కూడా మణికంఠ నెత్తిన పాలు పోతున్నారు. అసలు ఎంత పాలు అంటే చక్కటి వెన్న పాలు తీసుకొచ్చి మణికంఠ నెత్తిన పోస్తున్నారు. వీళ్ళు చేసే పనులు చేష్టల వల్ల, మాట్లాడే మాటల వల్ల మణికాక మణికంఠకి చాలా బెనిఫిట్, చాలా పాజిటివ్ అవుతుంది. ఎట్లా అంటారు, ఇప్పుడు మన ఇండియన్స్ ఎలా ఆలోచిస్తాం, ఆడియన్స్ ఎక్కువ శాతం కూడా కొంచెం సానుభూతి కలిగిన ఆడియన్స్ ఉన్నారు. సానుభూతి మన ఇండియన్సే కొంచెం సానుభూతి కలిగిన వాళ్ళు. ఎవరిని కూడా అప్పుడు ఒంటరి చేస్తే హక్కును చేసుకున్నారు, టాప్ ఫైవ్లో తీసుకెళ్ళారు ఎవరిని కూడా. ఇక్కడ ఆడియన్స్ ఏం ఆలోచిస్తారు, సానుభూతితో పాటు ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, ఎలా ఆడుతున్నారు, ఎదుటి వాళ్ళకి ఎలాంటి గౌరవిస్తున్నారు, బయట ఆడియన్స్ని ఎలా గౌరవిస్తున్నారు, ఇక్కడ వీళ్ళు మాట్లాడే మాటలను బట్టి అది బయటకు వెళ్తే ఎలా ఉంటుంది, అవన్నీ కూడా ఆడియన్స్ అబ్జర్వ్ చేస్తారు. వాళ్ళ నడవడిక, తీరు అన్నీ అబ్జర్వ్ చేస్తారు. అన్నీ అబ్జర్వ్ చేసే ఓటింగ్ వేస్తారు. ఇక్కడ మణికంఠని యష్మి ఎప్పుడు కూడా పేరు పెట్టి రే పోరా అట్లా మాట్లాడిద్ది. రే నువ్వు ఎట్లా చీఫ్ అవుతావు చూస్తారా నేను అంటది. రే నువ్వు ఉన్నంతసేపు నేను నామినేట్ తీసుకొస్తాను రా పోరా అంటది. ఇది రివెంజ్ నామినేషన్ ఎరా చెప్తున్నాను పోరా అంటది. రా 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 ఇదే మాట మణికంఠని. మణికంఠ మనిషే, అసలు మనిషి లెక్కలోనే లేడని చెప్పేసింది. మణికంఠ యష్మి దృష్టిలో లెక్కలోనే లేడు హౌస్లో. మరి ఇంత చీప్గా బిహేవ్ చేస్తుంది. ఇక యష్మి కంటే సోనియా బెటర్ అనిపిస్తుంది. యష్మి కంటే కూడా సోనియా మరీ ఘోరంగా తయారైంది. ఇప్పుడు ఆపరేషన్ ఆకర్షణ అన్నట్టు ఆపరేషన్ సోనియా అన్నారు, వారంలోనే సోనియాని తీసేసి బయటేసారు. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఎవరంటే ఆపరేషన్ యష్మి. ఈసారి నామినేషన్కి వచ్చిందంటే ఎత్తి బయటేస్తారు. ఆ తీరు అట్లుంది, ఆ బిహేవియర్ అట్లుంది. చిన్నోడు పెద్దోడు పోయి మధ్యలో కూర్చోవడం పోయి ఇప్పుడు చిన్నోడు పక్కన ఎక్కువ సపోర్టింగ్ ఎక్కువైపోయింది. మరి ఎందుకో ఏమో అనేది మీకు ఏమైనా అర్థమైతే నాకు కామెంట్ చేయండి. యష్మి తన తీరు మార్చుకోకపోతే సోనియా ఎలా అయితే బయటికి వెళ్ళిందో ఆపరేషన్ సోనియా అన్నట్టు ఆపరేషన్ యష్మి లాగా సోనియా యష్మి బయటికి వెళ్ళిపోతుంది. ఓకే, ఇప్పుడు ప్రోమోల గురించి మాట్లాడుకుందాం. మణికంఠకి క్యాలిక్యులేషన్ లేదు సరిగా, ఇక్కడ మాటలు అక్కడ ఓవర్ థింకింగ్ చేస్తాడు అన్నారు, ఇది రాంగ్. నబీల్ గెలవగానే మణికంఠ దగ్గరికి వెళ్తే మణికంఠ ఎంత క్లా క్లియర్గా క్లారిటీగా చెప్పాడు నబీల్కి, నబీల్ నువ్వు షేర్ లెక్క ఉండాలి. ఇప్పుడు నువ్వు పులివే గెలిచావు, కానీ ఇక్కడ నువ్వు సమానంగా మొత్తం బేరీ చేయాల్సిన చాలా ఉన్నాయి. అంతకుముందు చీఫ్ ఎలా ఉంటారు, నలుగురినో ఐదుగురినో మెయింటైన్ చేయడమే ఉంటుంది కాబట్టి అది కొంచెం తక్కువే. ఇప్పుడు డబల్ నువ్వు మెయింటైన్ చేయాలి, డబల్ చేయాలి, అందరినీ చేయాలి. వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళ ఆలోచన తగ్గట్టు చేయాలి. వాళ్ళ గేమ్లో ఎవరైనా పంపాలి ఏందనేది అది క్యాలిక్యులేషన్ చేసుకొని చేయాలి. నువ్వు చాలా థింకింగ్ ఉంటుంది కాబట్టి స్టే స్టేబుల్గా సింహంగా ఆలోచించి చాలా జాగ్రత్తగా ఉండని నిఖిల్ మణికంఠ అంటే నిఖిల్ కొన్ని తప్పులు చేస్తున్నాడు చీఫ్గా ఉండి, అది దృష్టిలో పెట్టుకొని మణికంఠ నబీల్కి చెప్పాడు ఇట్లా చేయొద్దు అన్నట్టు. చూసావా, చాలా తెలివిగా చెప్పాడు. తర్వాత నబీలు మణికంఠ చుట్టూ ఎందుకు తిరుగుతున్నాడు అంటే మణికంఠకి ఆడియన్స్ వేసే ఓట్లు ఎలా పడుతున్నాయి ఏందనేది నబీల్ ఖచ్చితంగా గెస్ చేశాడు. గెస్ చేశాడు కాబట్టి నబీలు మణికంఠని ఇద్దరు ఫ్రెండ్షిప్ అయిపోయి ఫ్రెండ్గా ఉంటున్నారు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు చేసే పనులే మణికంఠ ప్లస్ అయ్యి ఆడియన్స్ ఓటింగ్ బాగా పడుతుంది అనేది నబీల్ గెస్ చేశాడు. గెస్ చేశాడు కాబట్టి మణికంఠ దగ్గర ఉన్నారు, ఇద్దరు ఫ్రెండ్స్గా ఉంటున్నారు. ఓకే, తర్వాత మణికంఠని కూడా తక్కువ చేసి మాట్లాడు నబీల్ ఫస్ట్ నుంచి కూడా చాలా ఫ్రెండ్లీగా బాగుంటున్నారు, చిన్న చిన్న ఏమైనా వచ్చినా కానీ ఫ్రెండ్లీగా ఉంటున్నారు. అది పక్కన పెడితే ఇప్పుడు మనం ప్రోమో చూసాం. ఫస్ట్ ప్రోమోలో మన మణికంఠని ఒక జాతకాలు చెప్పే పురోహితుడు కూర్చోబెట్టే జాతకాలు చెప్పమంటున్నారు ఒక ఫన్నీగా. జాతకం చెప్పమంటే అక్కడ నబీల్ వచ్చాడు. నబీల్ కాదు, ఫస్ట్ ఎవరు వచ్చారు, నైనిక వచ్చింది. చెప్పమంటే ఇక్కడ నక్కలు ఉన్నాయి, తోడేళ్ళు ఉన్నాయి, వాటిని అనుసరించి చెప్పాలని చెప్తున్నాడు. ఎదురుగా నక్క ఉందని సీత అంటుంది. ఎదురుగా నక్క ఎవరు? మణికంఠ. సీత నోడుదోలు ఎక్కువే సీతకి. మణికంఠ నక్క అన్నట్టు ఎదురుగానే ఉన్నాడు అని చెప్తుంది. తర్వాత యష్మి, నీకు అన్ని నన్ను చించవతల పడేస్తావంటే నీకు అర్థమైంది కదా, నీకు అర్థమైంది, ఇంకా యష్మికి బుద్ధి రాల, నీకు అర్థం రాత్రే కదా అంత ఏడుపు ఏడ్చి ఎట్లా ఓట్లు పడుతున్నాయి, ఎట్లా సేవ్ అవుతున్నాడు, మనం అతను బ్లేమ్ చేయొద్దు, అతను ఏం మాట్లాడొద్దు, అతను నామినేట్ చేయొద్దు, మనం మనమే చేసి అతను హీరో చేస్తున్నాం. రాత్రే కనుక్కున్నారు, ఏడ్చి గగ్గోలు పెట్టారు అందరు కలిసి. మళ్ళీ ఇప్పుడేంటి నీకు అర్థమవుతుంది కదా అంటది మణికంఠని. ఫన్నీలో ఫన్నీ తీసుకోవాలి అది. తర్వాత మన పృథ్వీ వచ్చేసి నాకు ఇద్దరు అమ్మాయిలు కావాలని అంటే బాబు కకృతి పడకనాయన, ఒక చిలకతో ఉంటే రాముడు లెక్క వెళ్తావు, ఎక్కువ చిలకలు ఉంటే కృష్ణుడు లెక్క వెళ్తావు, కకృతి పడవద్దు అని చెప్తున్నాడు మంచిగానే, ఊరికే జోక్గా, అదంతా ఫన్నీగానే తీసేసుకున్నారు. తర్వాత సెకండ్ ప్రోమో వచ్చేటప్పటికి చాలా ఎమోషన్. ఈ ఎపిసోడ్ అయితే హైలైట్ అవుతుంది ప్రతి సీజన్లో కూడా. మార్నింగ్ వీడియోలో కూడా చెప్పుకున్నాం మనం, ప్రతి సీజన్లో హైలైట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, big boss గారు కూడా చాలా తెలివిగా ఏం చేస్తారంటే, ఒక పర్సన్ని పంపించారంటే ఆ పర్సన్కి ఒక పడని వ్యక్తి వ్యక్తి గురించి ఒకటి, ఒక ఇంటి ఫుడ్డు, తనకు ఫ్రెండ్గా ఉన్న వ్యక్తి గురించి ఒక ఫుడ్ అటు పంపిస్తారు. ఇప్పుడు అక్కడ జరిగింది అదే చేశారు. ఎందుకంటే ఒకళ్ళ తన ఫ్రెండ్ ఫ్రెండ్కి హెల్ప్ చేస్తారా, లేదంటే తనకు పడని వ్యక్తికి సంబంధించిన వచ్చినాయి కదా వాళ్ళకి ఇస్తారా? ఏ వీడు ఫ్రెండ్కి ఇచ్చారంటే మళ్ళీ పడని వ్యక్తితోటి డిషన్ డిషన్ ఎప్పుడు ఉంటుంది. ఏ ఒకవేళ ఫ్రెండ్కి ఇచ్చింది అనుకో ఫ్రెండ్షిప్ అట్లే ఉంటుంది. ఇక్కడ మళ్ళీ తగాదు ఎక్కువైపోద్ది వాళ్ళకి. అట్లా మొత్తానికి డిషన్ డిషన్కి ప్లాట్ఫామ్ వేస్తారు మన big boss గారు. అట్లా ఇప్పుడు ఏం చేశారు, యష్మిని పిలిచి లాలిపాట పాడాలా నిద్రపోతున్నాను అన్నాడు జోక్గా వచ్చేసింది. అక్కడికి ఎదురుగా పెట్టేసి మణికంఠ దగ్గర నుంచి ఒక మెసేజ్ ఫుడ్ వచ్చింది. తర్వాత నిఖిల్ దగ్గర నుంచి ఫుడ్ మెసేజ్ వచ్చింది. నువ్వు ఎవరిని చూస్ చేసుకుంటావంటే నిజంగా ఆలోచించేవాళ్ళు అయితే, మానవత్వంగా ఆలోచించేవాళ్ళు అయితే, నిజంగా ఆడపిల్ల అనుకుంటే మాత్రం యష్మి ఇవన్నీ పక్కన పెడితే ఎమోషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అక్కడ. ఎందుకంటే ఐదు వారాలు దూరం ఉండేవాడు కాబట్టి అక్కడ నుంచి ఏం మెసేజ్ వచ్చిందో, వాళ్ళ ఫుడ్ మిస్ అయ్యి, నిఖిల్ పెళ్లి కాలేదు కాబట్టి వాళ్ళ అమ్మ ఫుడ్ మిస్ అయ్యి ఉంటాడు, ఏం మెసేజ్ పంపింది అనేది తర్వాత ఇక్కడ ఎపిసోడ్స్ అని చూస్తారు కాబట్టి ఏం మెసేజ్ ఉండేది అనేది కూడా బాగా ఆడుతున్నావా ఇంకా బాగా ఆడు, ఇవన్నీ కూడా తెలుసుకోవాలని ఆతృత అందరికీ ఉంటుంది అక్కడ. నిఖిల్ ఒక విధమైతే మణికంఠది చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే మణికంఠ వైఫ్ అమెరికాలో ఉంది. అమెరికాలో ఉండ వైఫ్ ఇక్కడికి వచ్చిందంటే ఎపిసోడ్ చూస్తూ వచ్చిందా, ఎందుకు వచ్చింది, ఏ మాకు డిస్టర్బెన్స్ వచ్చేసని మణికంఠ బాధపడుతున్నాడు కదా పాప కోసమని, మరి ఇక్కడికి ఎందుకు వచ్చింది, ఏమన్నా అయిందా, ఏం మెసేజ్ పంపింది అనే ఆత్రత మణికంఠకే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే తన ఫ్యామిలీ సంబంధించింది, తన పర్సనల్కి సంబంధించింది, వైఫ్ అండ్ హస్బెండ్ సంబంధించింది. నిజంగా యష్మి మనిషి అయితే ఆలోచించాలి. అప్పుడు big boss అన్నాడు, నిఖిల్కే నేను సపోర్ట్ చేస్తా big boss అంటే, big boss చెప్పాడు ఒకసారి మణికంఠ గురించి ఆలోచించాలనిపించలేదా అని అడిగాడు. అప్పుడు కూడా మణికంఠ గురించి ఆలోచించలేదని అడిగిన మాటలో చాలా అర్థం ఉంది. big boss అడిగిన మాటలు ఆమె నిజంగా యష్మి ఆలోచిస్తే. ఇప్పటి వరకు ఏమంటారు, నైట్ అంతా ఏమనుకున్నారు వాళ్ళు, మణికంఠకు మనకు వ్యతిరేకంగా వెళ్ళబట్టే మణికంఠకు పాజిటివ్ ఎక్కువైపోతుంది, ఆడియన్స్ ఎక్కువ ఓట్లు వేసేస్తున్నారు, సేవ్ అయిపోతున్నాడు, ఇంత బలంగా తయారయ్యాడని అనుకున్న వాళ్ళు మనం పాజిటివ్గా ఉండాలి కానీ మణికంఠను ఏమనొద్దని ఆలోచించిన వాళ్ళు ఇప్పుడు ఇక్కడ కూడా యష్మి కనుక మణికంఠకి పాజిటివ్గా ఆలోచించి మణికంఠ కనుక ఫేవర్గా ఉన్నట్టయితే యష్మికి ప్లస్ అయ్యేది, మణికంఠకి కొంచెం మామూలుగా అట్లుండేది. ఇక్కడ యష్మి ఏం చేసింది, big boss అడిగిన తర్వాత కూడా నిఖిల్కే ఓటేసింది. big boss అడిగిన దాన్ని కానీ వాళ్ళు రాత్రి కాన్వర్జేషన్కి సంబంధించి big boss కోసం అడిగాడు.
దానికి ఒక విధంగా ఆలోచిస్తే యష్మి మణికంఠకి ఫేవర్ చేసినట్టయితే ఆడియన్స్ దృష్టిలో యష్మి ఎక్కడికో వెళ్ళి ఉండేది. ఎందుకంటే ఆడియన్స్ అందరూ కూడా మణికంఠ కోసం ఎందుకు సపోర్ట్గా ఉన్నారు? ఒక బిడ్డ కోసం ఫైట్ చేస్తున్నాడు, అక్కడ హౌస్లో అందరూ ఒక్కటైనా ఒక్కడయ్యిండి కూడా ఫైట్ చేస్తున్నాడు, ఎదురొడుతున్నాడు అనే ఆలోచనతోటి కొద్ది గొప్ప ఆటల్లో ప్రయత్నం చేస్తున్నాడు బక్కపలసకుండా. కానీ తన ఎమోషన్ కూడా త ఆడియన్స్ తన సొంత ఎమోషన్గా తీసుకొని మణికంఠాన్ని నెత్తిన పెట్టుకుంటున్నారు. ఇప్పుడు కనుక యష్మి చేసే పనికి ఇంకా ఆడియన్స్ దృష్టిలో మణికంఠ ఎక్కడికో వెళ్ళిపోతాడు. దాన్ని ఆలోచించే big boss ఆమె యష్మిని అడిగింది, మణికంఠ గురించి కొంచెం కూడా ఆలోచించవా అని. ఆలోచించలా. నిజంగా మనిషి అంటే ఆలోచించాలి, ఎవరైనా సరే నిజంగా కొంచెం సానుభూతితో ఆలోచిస్తారు కదా, ఆలోచించాల. ఆలోచించకుండా మళ్ళీ నిన్న కూడా మణికంఠను అంత తిట్టింది, ఎట్లా చీఫ్ అవుతా చూస్తాను అన్నది, మళ్ళీ ఏడు చూస్తూ ఏడుస్తుంటే దగ్గరకు వచ్చి ఏడవకురా అని కెమెరాకి వెళ్ళి చూస్తుంది యష్మి. గమనించారా మీరు? ఏడవకురా మళ్ళీ అవుతావు లేరా అంటే కెమెరా వైపు చూస్తుంది. అంటే మళ్ళీ ఆమె చెడవకూడదు, కెమెరా వైపు చూస్తుంది. ఓదార్పు ఓదార్పు యాత్ర పెట్టినట్టు అక్కడ ఓదారుస్తున్నట్టు మణికంఠని వెన్నబూస్తా వీపు మీద మణిక కెమెరా చూస్తుంది. ఆడియన్స్ నన్ను చూస్తున్నారా, నేను మణికంఠ మీద పగే కాదు ప్రేమ కూడా చూపించగలను అన్నట్టు. నిజంగా మహానటి మించిపోయింది యష్మి. ఇక్కడ మళ్ళీ చూడండి ఆ ప్రోమోలో మనకు కనపడుతుంది, నిఖిల్ తీసుకొచ్చి ఇచ్చి మళ్ళీ మణికంఠ పక్కన కూర్చొని, అప్పుడు మణికంఠ ఓర్చుకోలేక యష్మి ఆ మెసేజ్ నాకు ఇంపార్టెంట్ అని అరుస్తున్నాడు. యష్మికి వినపడదు కదా. ఆ పృథ్వీ మణికంఠ ఊరుకోరు పెద్దగా అరవాక అంటున్నాడు. ఎంత ఎమోషన్ ఉంటుంది కదా, టెన్షన్. పాపం తన ఫ్యామిలీ ఏయో డిస్టర్బెన్స్ ఉన్నాయని చెప్తున్నాడు కదా మణికంఠ, వాళ్ళకందరికీ చెప్పాడు కదా, కోట్ల మంది ఆడియన్స్ వస్తున్నా అందరి ముందు చెప్పాడు కదా తన ఫ్యామిలీ పరిస్థితి. ఒక్కసారి ఆలోచించినట్టు యష్మి బాగుండేది. ఇది పూర్తిగా మణికంఠకి చాలా ప్లస్ అవుద్ది. వీళ్ళందరూ చేసే పనులు వెన్నబూసి చక్కగా మణికంఠ నా ఎత్తుకెళ్ళి టాప్ ఫైవ్లో పెట్టేటట్టు ఆడియన్స్ని ప్రిపేర్ చేస్తున్నారు వీళ్ళే. మణికంఠకి బంగారు బాట పూల బాట చేస్తున్నారు మనోళ్ళు, ఈ మిగతా హౌస్ మేట్స్ అందరూ కూడా. ఇవి తీసుకెళ్ళి నిఖిల్కి ఇచ్చింది. అవసరమా నీకు? ఎవరు ఇద్దరు ఫ్రెండ్స్ అంటే ఎవరిష్టం అంటే నిఖిల్ ప్రేరణ. ప్రేరణ అనుకున్నారు వీళ్ళు, ఎందుకంటే ప్రేరణ అంటే చాలా ఇష్టం యష్మికి. అందుకని నిఖిల్ ప్రేరణ పేర్లు చెప్పిద్దాం అనుకుంటే పోయి ఎవరి పేరు చెప్తుంది, నిఖిల్ అను పృథ్వీ అంట, చిన్నోడు పెద్దోడు అంటే. ఈ చిన్నోడు పెద్దోడు కోసం కొట్టుకోవడం ఏందిరా బాబు, ఇది చూడలేకపోతున్నాం. మొన్నటి వరకు సోనియా చిన్నోడు పెద్దని కొట్టుకోవడం బయటికి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఏం తయారైంది చిన్నోడు పెద్దోడు అని. పెద్దోడు పక్కన పెద్దోడు చిన్నోడు ఇద్దరు ఇష్టం అంట. పాపం అంత ఇష్టంగా ఉండే ప్రేరణ ఇష్టం లేదంట. ఏం మాట్లాడుతుంది, ఇంతమంది జనం చూస్తున్నారు, ఏం మాట్లాడుతుంది, అది ప్లస్ అవుతాయా మైనస్ అవుతాయా, బయటికి వెళ్తే ఎలా ఉంటుంది అనేది కాస్త కూడా ఆలోచించట్లేదు ఆడియన్స్ ఏమనుకుంటారు అనేది. నిఖిల్కి తీసుకొని ఇచ్చేసింది, అయినా నిఖిల్కే ఓటేస్తా నిఖిల్కి తీసుకొచ్చేసింది. సరే నిఖిల్కి కూడా ఇంటి దగ్గర నుంచి వచ్చే ఫుడ్ వాళ్ళ అమ్మ ఏం రాసిందో లెటర్ అవి మిస్ అవుతాడు కాబట్టి అది కూడా కరెక్టే. కాబట్టి కొంచెం ఎమోషన్ మణికంఠ కాబట్టి మణికంఠ గురించి ఆలోచిస్తే బాగుండేది.
మళ్ళీ పృథ్వీని పిలిచారు. పృథ్వీని పిలిచి ఫుడ్ అది పెట్టేసి నీకు ఇష్టమైన వాళ్ళు ఎవరంటే నిఖిల్ గురించి చెప్పుంటాడు. ఏమంటే హౌస్లో ఇంకెవరు లేరా అంటే ఎవరి పేరు చెప్పలేదు మర్చిపోయావంటే విష్ణుని మర్చిపోయాను అంటున్నాడు. ఆ విష్ణు పొంగిపోతుంది, మురిసిపోతుంది, మెలుగులు తిరిగిపోతుంది ఆ సోఫాలో. ఆ విష్ణు ఏంటో మరి ఆట ఆడటానికి వచ్చిందా, ఆట పోతుంది విష్ణుది, ఆటను పక్కన పెట్టేస్తుంది ఈ గోల్లో పడి, పృథ్వీ గోల్లో పడి. తర్వాత నా పేరు చెప్పలేదని ఆ పృథ్వీని అరుస్తుంది. పృథ్వీ ఎత్తి అవతలేస్తున్నాడు. ఆట పోయింది, విష్ణుదైతే ఆట వెళ్ళిపోయింది. కాబట్టి ఈ ఎమోషనల్ సిచ్యువేషన్లో సాయంత్రానికి ఇంకా ఎమోషన్ ఎక్కువ ఉంటుంది. మనం ఎపిసోడ్ చూస్తే ఇంకా ఎమోషన్ ఎమోషన్లు ఎలా ఉంటాయో, ఎవరెవరు ఫేవర్ చేస్తారో, ఎవరెవరు ఈ విధంగా వీళ్ళ మధ్య ఉన్న కొట్లాటలో పగలు కూడా ఎక్కువైపోతాయి. మణికంఠ అనిపిస్తుంది నీకు ఎవరంటే ఇష్టం నీ ఫ్రెండ్ అంటే నాకు నబీల్ అన్నాడు. కరెక్ట్, ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా నబీల్ కొంచెం మంచి మాటలు చెప్తా మణికంఠ అనే ఓదారుస్తూ పక్క నుండి. తర్వాత ఆదిత్య గారు కూడా నబీల్ని మణికంఠని కలిసి ఉండమని కూడా మరీ మరీ చెప్పాడు. కాబట్టి నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరంటే నబీల్ అని చెప్పాడు, కరెక్ట్గా చెప్పాడు. చెప్పగానే ఇక్కడ నైనిక అంటుంది, నబీల్ నీ నిన్ను నామినేట్ చేసేస్తాం మేము అంటుంది. చూడు మరి అప్పుడే అంటుంది, ఎందుకు మణికంఠకి ఇష్టమైన వాళ్ళందరూ నామినేట్ చేస్తారు వీళ్ళు. మణికంఠ నామినేట్ చేసి చేసి అయిపోయింది. మణికంఠకి ఇష్టమైన వాళ్ళని కూడా నామినేట్ చేయడం రెడీ అయ్యారు. వాళ్ళు నామినేట్ చేసే కొద్దీ వీళ్ళు పైకి వెళ్ళిపోతారు ఆడియన్స్ దృష్టిలో, అది వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇక మన సాయంత్రం ఎపిసోడ్ చూస్తే మనకి ఎవరెవరో ఫేవర్ చేస్తారు, ఎవరెవరిని బతులాడుకుంటారు. పోయిన సీజన్లోనైతే ఇద్దరు పర్సన్స్ని అక్కడ పెట్టి ఒకరినొకరిని సాక్రిఫైస్ చేసుకోవడం, లేదంటే రిక్వెస్ట్ చేసుకోవటం, అలా ఇద్దరిని పెట్టి చేశారు. ఇప్పుడు అలా కాకుండా ఒక్కొక్కరిని పిలిచి చేస్తున్నారు. కాబట్టి మరి ఎవరెవరు ఫేవర్ చేసుకుంటారో, ఎవరు ఎమోషన్ ఎవరు యాక్సెప్ట్ చేస్తారో, పానీలే అని వాళ్ళు త్యాగం చేసి ఎదుటి వాళ్ళకి ఇస్తారో అనేది సాయంత్రం ఎపిసోడ్ చూస్తే కానీ మనకి ఇంకా క్లారిటీగా అర్థమైపోతుంది. మరి సాయంత్రం ఎపిసోడ్ చూస్తే ఏడ్చే ఆడియన్స్ ఎంతమంది ఉన్నారో కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే మన ఇండియన్స్ కొంచెం సింపతికి లోనయ్యేవాళ్ళు, ఆప్యాయత ప్రేమలకు లోనయ్యేవాళ్ళు కాబట్టి సాయంత్రం ఎపిసోడ్లో చాలా ఎమోషన్ ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే మాత్రం డేంజర్ జోన్లో నైనిక ఉంది, నెక్స్ట్ విష్ణుప్రియ ఉంది. కాబట్టి నైనికాని పంపడానికి, తట్టబుట్ట చదివటానికి ఆడియన్స్ కూడా రెడీ చేశారు. ఇంకా ఏమన్నా బ్యాలెన్స్ ఉంటే ఓట్లు వేసేసుకొని మరి మీ కంటెస్టెంట్లని మీకు ఇష్టమైన స్థానాల్లో పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్లు పక్కనున్న గంటను మాత్రం ప్రెస్ చేయండి. ముఖ్యంగా లైక్ చేయండి కొంచెం ప్లీజ్. Okay, thank you.